Simha Rasi వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు Simha Rasi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి జన్మరాశిలో కేతువు, ద్వితీయంలో చంద్రశుక్రులు, తృతీయంలో రవి బుధ కుజుల సంచారం, సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుడు, ద్వాదశ బృహస్పతి సంచారం. Simha Rasi వారు ఆశించే ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభిస్తాయి. ద్వాదశ బృహస్పతి సంచారం వల్ల గతంలో జరిగిన నష్టాలు తగ్గేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి Simha Rasi వారికి. మనోధైర్యం పెరుగుతుంది. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. వ్యాపార సంబంధితమైనటువంటి విషయాల ప్రోత్సాహకరంగా ఉంది. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్తారు. సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుని ప్రభావంలో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అంటే గతంలో ఉన్న ఆర్థిక అనారోగ్య సూచనలు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటి రీత్యా కాస్త జాగ్రత్తలు పాటించడం Simha Rasi వారికి చెప్పదగ్గ సూచన. తృతీయ కుజుని యొక్క సంచారం వల్ల చక్కటి ఆర్థిక సంబంధితమైనటువంటి సహాయ సహకారాలు లాభిస్తాయి. ఇక ఉద్యోగ విషయాల్లో వచ్చే ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. సినీ, రాజకీయ, కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాలు చేసేవారికి ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభం నుంచి తలపెట్టే ప్రతి పనిలో కొంత శ్రమ ఉన్నప్పటికీ విజయాలు లాభిస్తాయి Simha Rasi వారికి. అలాగే construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు లాభిస్తాయి. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. ఇక చిన్న తరహా వ్యాపారస్తులకు, పెట్టుబడిదారులకు, మధ్యవర్తిత్వం చేసేటువంటి వారికి కన్సల్టేషన్, కమ్యూనికేషన్ లాంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఎందుకంటే శ్రమ అత్యధికంగా ఉంటుంది, ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయి. అష్టమ శనేశ్వరుడు, సప్తమ రాహు సంచారం వల్ల అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చేటువంటి సమస్యలను అధిగమించి జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. వస్తు వాహన క్రయ విక్రయాల విషయాల్లో నష్టాలు జరగకుండా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక Simha Rasi వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల్లో ముఖ్యంగా లక్ష్మీ ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ఈ వారంలో చక్కగా వారం ప్రారంభం నుంచి మీరు లక్ష్మీదేవిని ఆవునేయి దీపంతో చక్కగా దీపం పెట్టి లక్ష్మీ అమ్మవారిని విశేషంగా ఆరాధన చేసుకోవటం, ప్రతిరోజు ఆరాధన చేయటం శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తుంది. దీంతోపాటు శనివారం రోజు శనైశ్వరుని యొక్క నవగ్రహ స్తోత్రాలు చదువుకోవటం, కోనస్థ పింగళ స్తోత్రాన్ని శనైశ్వరుడు చదువుకుని తొమ్మిది ప్రదక్షిణాలు చేయటం, నువ్వుల నూనెతో ప్రతిరోజు కూడా దీపాలు పెట్టడం ఈ వారంలో చక్కగా ఆశ్వీజ బహుళ అమావాస్య తదుపరి కార్తీక మాసం కాబట్టి ఆ అత్యంత శుభప్రదంగా వారాంతంలో శివుని యొక్క ఆరాధన, శివాలయ దర్శనం అనేది Simha Rasi వారికి అన్నింటా విజయాలను చేకూర్చేటువంటి వారంగా ఈ వారం మనం చెప్పుకోవచ్చు.